శ్రీకాకుళం జిల్లా పలాస, కాశీబుగ్గ జంట పట్టణాలతో పాటు పరిసర ప్రాంతాలన్నీ పసుపు శోభితంగా మారిపోయాయి. పలాస నియోజకవర్గ tdp అభ్యర్థిగా gouthu sireesha పేరును చంద్రబాబు ఖరారు చేసిన సంగతి తెలిసిందే. విజయవాడలో అధినేత చంద్రబాబు నిర్వహించిన పార్టీ అభ్యర్థుల వర్క్షాప్లో పాల్గొని అక్కడి నుంచి సోమవారం మధ్యాహ్నం నియోజకవర్గంలో అడుగుపెట్టారు. దీంతో పార్టీ శ్రేణులు కోసంగిపురం జాతీయ రహదారిపై ఘన స్వాగతం పలికాయి. వందలాది కార్లు, ద్విచక్ర వాహనాలతో ర్యాలీగా జంట పట్టణాల్లో రాగా కనుచూపు మేరలో కడలి తరంగాల్లా ఎటు చూసిన వేలల్లో tdp, జనసేన, బీజేపీ నాయకులంతా శిరీషను ఆత్మీయ స్వాగతానికి శ్రీకారం చుట్టారు. ప్రభంజనంలా తరలివచ్చారు. కట్టలు తెగిన వరదలా పోటెత్తారు. నియోజకవర్గ నలుమూలల నుంచి వేలాది మంది కదిలి వచ్చారు. అశేష జనవాహిని జయ జయ ధ్వానాల నడుమ tdp యువ నాయకురాలు gouthu sireesha, MP Kinjarapu Rammohan Naidu ముందుకు సాగారు. శ్రేణుల్లో సమరోత్సవాన్ని నింపారు.